నాన్న నాన్న
రా రోషన్, రా నాన్న, హ్యాపీ బర్త్డే టు you.
నాన్న నా గిఫ్ట్ ఏది?
సాయంత్రం తెచ్చిస్తాను.
నాకు ఇప్పుడే కావాలి,
సాయంత్రం తెచ్చిస్తానన్నాను కదా.
నాకు ఇప్పుడే కావాలి.
సరే, ప్రస్తుతానికి డబ్బులు ఉంచుకో.
ఈ డబ్బులతో ఏం చేయాలబ్బా, ఏమొస్తాయి? ఇంట్లో ఎక్కడైనా ఉన్నామేమో వెతుకుతా. అబ్బా, ఐదు వేలు దొరికే ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటా. హలో దివ్య,
హా రోషన్.
పార్టీ చేసుకుందాం రా, మన ఫ్రెండ్స్ని కూడా పిలువు.
హా okay Roshan. Happy birthday to you Roshan. Happy birthday Roshan.
Let's go party.
Roshan, ఏదైనా తినడానికి ఆర్డర్ పెట్టు.
Four pizza order please. మీ అందరికీ పిజ్జా ఓకేనా?
హా ఓకే. రోషన్, ఏంది ఇంత లేట్ అయింది?
ఆన్ the way వస్తుంది. దివ్య ఆర్డర్ వచ్చింది, వెళ్ళి తీసుకోపో.
హా ఓకే రోషన్. అంకుల్, ఏంటి ఇంత లేట్ అయింది?
ట్రాఫిక్ జామ్ అయిందమ్మా, అందుకే లేటు.
హా పర్లేదు అంకుల్. అంకుల్, ఇవాళ మా ఫ్రెండ్ బర్త్డే, మీరు కూడా రండి.
పర్లేదమ్మా.
దివ్య దివ్య దివ్య, ఏంటి ఇంత లేట్?
ఇతనే డెలివరీ చేసింది. రోషన్, వచ్చేటప్పుడు డోర్ క్లోజ్ చేసిరా.
ఆపండి,
ఏంటి రోషన్, ఏమైంది?
ఇప్పుడు నా మూడేం బాలేదు, మీరందరు వెళ్ళిపోండి.
రోషన్, నువ్వు అలా ఉండకు రోషన్. ఇవాళ నీ పుట్టినరోజు, నేను రేపు నీతో మాట్లాడతాను. బాయ్ రా.
నాకు చాలా అవమానంగా ఉంది. దివ్య వాళ్ళ మమ్మీ ఏమో డాక్టర్, మా ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ అందరూ కొ పెద్ద పెద్ద జాబులు చేస్తూ ఉన్నారు. మా నాన్న కూడా ఒక పెద్ద జాబ్ చేస్తాడు అనుకుంటా, పిజ్జా డెలివరీ బాయా. నాకు చాలా అవమానంగా ఉంది.
రోషన్, రోషన్,
అసలు లే నువ్వు నువ్వు నా తండ్రి అని చెప్పుకోవటానికి నాకు అవమానంగా ఉంది.
రోషన్, ఇదిగో నీ గిఫ్ట్.
రోషన్, ఇదిగో నీ గిఫ్ట్.
నాకు ఈ గిఫ్ట్ వద్దు ఏమొద్దు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నా.
అయ్యో, రోషన్ ఎక్కడికి వెళ్ళాడో ఏమో, ఈ టైంలో ఎక్కడుంటాడో ఏమో. నేను వెళ్ళి వాడిని వెతుకుతాను.
అన్నయ్య ముందుకు.
అయ్యో, ఎవరు ఇతను ఇటు పడిపోయాడు? నీకేం తెలుసా? మాకేం తెలీదు. మీకేం తెలీదు? తెలీదు. ఆగండి ఆగండి, నన్ను చూడనివ్వండి. అరే, ఇతను డెలివరీ చేసిన అంకులే కదా. అంకుల్, అంకుల్, లేవండి లేవండి. అరే, ఇక్కడేంటి ఏదో ఫైల్ ఉంది. అంకుల్ ఎందుకు ఇలా చేశారు? అంకుల్ లేవండి, అంకుల్ లేవండి. ఇదిగోండి అంకుల్, ఈ వాటర్ తాగండి. లేవండి అంకుల్, లేవండి. ఏమైంది అంకుల్, అసలు మీరు ఎందుకు అలా చేశారు?
దివ్య, దివ్య, దివ్య,
ఏంటి రోషన్, ఎందుకు అలా అరుస్తున్నావు?
నేను ఒక ఆట ఆడి బాగా డబ్బులు సంపాదించాను, రా వెళ్ళి పార్టీ చేసుకుందాం.
ఆగు రోషన్, కొంచెం టైం పడుతుంది.
ఎందుకు? అయినా ఈ పిజ్జా డెలివరీ బాయ్ ఇక్కడున్నాడు.
నువ్వు మీ నాన్న ఇలా అవమానపరచడం కరెక్ట్ కాదు రోషన్. అసలు ఆయన ఎవరో తెలుసా నీకు?
అమ్మా వద్దమ్మా వద్దు.
ఆగండి అంకుల్, నన్ను చెప్పనివ్వండి. నువ్వు మీ నాన్నకి కొడుకువే కాదు రోషన్, అతను నీకు తండ్రే కాదు. నువ్వు ఒక అనాథివిరా, వీధిలో తనకు దొరికావు. అయినా నీ పుట్టినరోజుకి నీకు నచ్చిన గిఫ్ట్ తేవాలని ఆయన తన రక్తాన్ని అమ్ముకున్నాడు.
నాన్న, నాన్న, నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు.
రోషన్ లే నాన్నా లే, నువ్వంటే నాకు కోపం లేదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను నీ మీద కోపడను కూడా.
అంకుల్, మిమ్మల్ని ఇద్దరిని ఇలా చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అంకుల్. మనం తల్లిదండ్రులను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. వాళ్ళని మనకిచ్చిన దేవుణ్ణి కూడా ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు.
Praise the Lord. చప్పట్లు కొడదాం పిల్లలు. చిన్న స్కిట్ చాలా పెద్ద సందేశాన్ని మనకిచ్చింది.
పట్టు.
పిల్లలు, మీరు కూడా మా తల్లి కూలి పని చేస్తుంది, మా తండ్రి కూలి పని చేస్తున్నాడు, నాకు మా ఫ్రెండ్స్ మధ్యలో అవమానం, అలా ఫీల్ అవ్వకండి. ఏది చేసినా దేనికోసం చేస్తున్నారు? మీకోసం, మీ ఎదుగుదల కోసం. వాళ్ళకున్న ప్రతి ఒక్క శక్తి మొత్తం కూడబెట్టుకొని వాళ్ళకున్న పరిస్థితులన్నీ అనుకూలించుకొని మీకోసం చేస్తున్నారు. కాబట్టి మీరు ఒక మంచి పొజిషన్లో ఉండి వాళ్ళకి, అంటే వేరే వాళ్ళు మిమ్మల్ని చూసి అరే వాళ్ళ వాళ్ళ తండ్రిలా పలానా తండ్రి పలానా తల్లి అని చెప్పుకునేలాగా మీరు ఎదుగుతారా? ఓకేనా? మీరు అందరూ గొప్ప వాళ్ళు అవుతారా? Very good.